చూస్తున్నాం. కింద వచనం చదువుదామా? అందరం చదువుదామా? చూడండి. తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను, అక్కడ Abraham యెహోవా నామమున ప్రార్థన చేశాడు. బలిపీఠం అంటే తెలుసా మీ అందరికీ? 12 రాళ్ళు, రాళ్ళన్నీ 12 రాళ్ళు ఏరుకుంటారు, ఒక బలిపీఠం లాగా కడతారు, దాని మీద బలి పశువుని వధిస్తారు. వధించిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేశాడంట. బలిపీఠము కట్టేటువంటి బాధ్యత ఎవరిది? Abraham. మన ఇంటిని కట్టుకునేటువంటి బాధ్యత ఎవరిది? మంది. జ్ఞానవంతురాలు తన ఇల్లుని ఏం చేస్తుందంట? కట్టుకుంటుందంట. 3 రాళ్ళు తన చేతులతోనే ఊడబెరుక్కుంటుందంట. సామెతల గ్రంథంలో మనం చూస్తున్నాం. మన ఇంటిని మనం కట్టుకోవాలి, మన ఇంటిని మనం కట్టుకోవాలి, మన సంఘాన్ని మనం కట్టుకోవాలా. ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో మనల్ని మనం హెచ్చరించుకోవాలా. కొరింథీయుల్లో చూస్తాం, పాటలతో మాటలతో ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటూ అన్నాడు. హెచ్చరిస్తే వెళ్ళిపోతున్నాం, హెచ్చరికని తీసుకోలేకపోతున్నాం. ఏదన్నా కటువుగా ఒక మాట వస్తే తీసుకోలేకపోతున్నాం. అసలు Bible ఏం చెప్తుందో తెలుసా? Bible ఎలాంటిదో తెలుసా? చూడ్డానికే ఇది బుక్కు, కానీ Bible గురించి ఏమని రాయబడిందంటే ఇది 2 అంచులు గల వాడిగల ఖడ్గం. అది ఎటైనా తెగిపోతుంది. నీ దగ్గర ఏ ఎక్స్ట్రా ఉన్నది కట్ అయిపోతుంది. దానికి ఒప్పుకోవాలా, అతిక్రమాన్ని విడిచిపెట్టాల, అప్పుడే ఆశీర్వాదం అని Bible గ్రంథం తెలియపరుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మాట, ఆయన బలిపీఠం కట్టాడు, ఆ తర్వాత ప్రార్థన చేశాడు. చాలాసార్లు చాలా మంది ముందుకు వస్తూ ఉంటారు, కట్టేస్తుంటారు, మందిరాలు కట్టేస్తుంటారు, కానీ దాన్ని కొనసాగించేటువంటి ఆలోచనలు ఉండవు, కొనసాగించేటువంటి ఆలోచనలు ఉండవు. చందా ఇస్తారు కదా, పలానా పరిచర్య కొరకు చందా ఇస్తారు, ఇంకా దాని గురించి ఆలోచన లేదు వాళ్ళకి. ఇది ఎట్లా ఉందంటే హోటల్కి వెళ్ళి టోకెన్ కొనుక్కున్నట్టే ఉంది, భోజనం కొరకు ఒక టోకెన్ కొనుక్కున్నట్టుగా ఉంది. ఈయన బలిపీఠం ఈయన కట్టి ఈయన ప్రార్థన చేశాడు, కంటిన్యూటీ ఉంది. చాలాసార్లు మనం ఏం చేస్తున్నామంటే మనం మొక్కుబడి మనం చెల్లించేసాం, మనం అయిపోయింది, ఇంకా అక్కడితో అయిపోయింది అనుకుంటున్నాం. ఆయన ఏం చేశాడు? దాన్ని కంటిన్యూ చేశాడు. యెహోవా నామమున ప్రార్థన చేశాడు. డబ్బులు ఉన్నాయని మందిరాన్ని కట్టేసి ఆ తర్వాత దాన్ని కొనసాగించలేకపోతున్నారు, ఆ భక్తిని కొనసాగించలేకపోతున్నారు. అందుకే ఎన్నో సంఘాలు వెనకబడుతూ ఉన్నాయి. కాబట్టి సంఘం గమనించాల్సినటువంటి విషయం, ఎన్నో ప్రారంభిస్తూ ఉంటారు కానీ దాన్ని అంతం. అందుకే పౌలు ఏమన్నాడంటే విశ్వాసాన్ని కాపాడుకుంటుని అన్నాడు, నా పరుగు కడముట్టించాను అన్నాడు. He has done his job, అంటే కంప్లీట్ చేశాడు ఆయన పరిచర్ని.
ఆయనకి పిలుపు వచ్చే వరకు ఆయన పరిచర్ని కొనసాగించాడు. ఆ కొనసాగింపే, ఆ నడిపింపే ప్రభు కొరకు ఎదురు చూడడం అంటే అదే, ప్రభు కొరకు కనిపెట్టుకోవడం అంటే అదే. Abraham తో కూడా వెళ్ళిన లోతుకు గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను. వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు Abraham పశువుల కాపరులను, లోతు పశువుల కాపరులను కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు, పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి Abraham, మనము బంధువులము గనుక నాకును నీకును, నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకు ఏముండకూడదు? కలహము ఉండకూడదు అన్నాడు. కలహము ఉండకూడదు అన్నాడు. ఇక్కడ 5 నుంచి మనం చదువుకున్నటువంటి ఈ మాటలో Abraham కున్నటువంటి పశువుల కాపర్లకి లోతుకున్నటువంటి పశువుల కాపర్లకి ఏం పుట్టింది? కలహము పుట్టింది. దానికి కారణం ఏందో తెలుసా? 6లో చూడండి, వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయిన, ఎందుకనగా వారి ఆస్తి అని రాయబడింది. 7లో చూడండి, అప్పుడు లాస్ట్ మాట, లోతు పశువుల కాపర్లకు కలహము పుట్టింది. ఆస్తి వల్ల ఏమొచ్చింది వీరిద్దరికి? వాళ్ళెవరో కాదు, అన్న కొడుకే. ఆస్తి వలన వారిద్దరి మధ్య గొడవ వచ్చింది. అది Abraham కి లోతుకి మధ్యలో రాలేదు. అది ఎవరెవరి మధ్య? ఆయన పనులకి ఈయన పనులకి, ఆయన పశువుల కాపర్లకి ఈయన పశువుల కాపర్లకి. ఒకే ఫ్యాన్ ఉంటే అందరు కలిసి అక్కడే పడుకుంటారు కదా. 10 ఫ్యాన్లు 10 రూమ్లు ఉన్నప్పుడు విడిపోతుంటారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, పావర్టీ యునైట్స్ అంటారు, ప్రాపర్టీ డివైడ్స్ అంటారు. అంటే ఆస్తి విభజిస్తుంది, డివైడ్ చేస్తుంది. ఏ కోర్టుకి వెళ్ళినా మనకు కనబడేది ఇది ఆస్తి గొడవలే. అన్నదమ్ముల దగ్గర, అక్కచెల్లెల దగ్గర, అన్నచెల్లెల దగ్గర, అందరి దగ్గర కనిపించేది ఆస్తి గొడవలే. కానీ ఇక్కడ Abraham ఎంతో మాదిరిని చూపిస్తున్నాడు. ఇక్కడ ఏమన్నాడంటే ఆ 8వ వచనంలో, కాబట్టి Abraham మనము బంధువులము గనుక, వింటున్నారా అందరూ? కాబట్టి మనము బంధువులము గనుక ఏముండకూడదు? మనలో కలహము ఉండకూడదు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనం ఆస్తి విషయాల్లో ఏముండకూడదు? కలహము ఉండకూడదు. నేర్చుకోవాల్సినటువంటి విషయం, మనలో కలహము ఉండకూడదు. ఒక్క చిన్న చెంబు దగ్గర కదా, ఒక చిన్న చెంబు దగ్గర, ఒక రాగి బింది దగ్గర గొడవలు వచ్చేస్తుంటాయి.
చిన్న చిన్న విషయాల్లో గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. సులువుగా చిక్కులు పెట్టు పాపం అని రాయబడింది Bible లో. ఇక్కడ వీరిద్దరి మధ్య వాళ్ళిద్దరు కలిసి ఉండలేనంత ఆస్తి ఉంది. వారి పశువుల కాపలకి వీళ్ళ పశువుల కాపలకి గొడవలు వచ్చాయి. కానీ Abraham పెద్దవాడు ఏం చేశాడంటే, తీసుకొచ్చింది లోతుని తీసుకొచ్చింది Abraham ఏ. కానీ ఏమన్నాడంటే, నీకు నాకు గొడవ ఉండకూడదు, ఎందుకంటే నువ్వు నేను ఎవరంట, బంధువులమని రాయబడు. నువ్వు నేను బంధువుని, యేసుక్రీస్తు ప్రభు వారి చేత రక్షింపబడినటువంటి వారం, కలవబడ్డాం, ఒకే రక్తంలో కడగబడ్డాం. ఇప్పుడు నూరో కీర్తన చూస్తే మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అంటున్నాడు. దేవుని కుమారులమయ్యాం. పత్రికల్లో చూస్తే, సువార్తల్లో చూస్తే ఆయన స్వరక్తం ఇచ్చి రక్షించినటువంటి సంపాద్యంగా ఉన్నాం. కీర్తనలో చూస్తే మనం సహోదర సహోదరులు మనం మాట్లాడుతున్నాడు. ప్రభువునందు ఏకమై ఉన్నాం. సంఘంలో కూడా ఏముండకూడదు, కలహము ఉండకూడదు. ఎందుకంటే మనం ఎవరంట, ఎవరండి మనం బంధువులు. మనం ఆత్మదేవుడు చెప్తున్నటువంటి మాటను గమనించాలి. సంఘాల్లో కలహాన్ని రానివ్వకూడదు. సంఘం వెలుపల మన కుటుంబాల్లో కలహాన్ని రానికూడదు. సంఘం వెలుపల వీధుల్లో మీ స్వరము వినబడనీయకుడి అని రాయబడింది Bible లో. కాబట్టి కలహానికి మనము చోటు ఇవ్వకూడదు. మన జీవితాల్లో అది ఆస్తి కావచ్చు, నష్టపోవచ్చు, ఏదైనా సరే మనం ఆ కలహానికి అవకాశాన్ని ఇవ్వకూడదు. Abraham అదే చెప్తున్నాడు, మనం బంధువులం కాబట్టి మన మధ్య కలహము ఉండకూడదు అంటున్నాడు. అక్కడ ఇంకో మాట కూడా ఉంది చూడండి, ఏడో వచనంలో ఆ కాలమందు కానానీయులు పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండిరి. కానానీయులకి పిలుపు లేదు, పెరిజ్జీయులకి పిలుపు లేదు, Abraham కే పిలుపు ఉంది. అందుకే ప్రభు అక్కడ Abraham అంటున్నాడు, వాళ్ళు కూడా మన మధ్యలో నివసిస్తున్నారు, వాళ్ళు కూడా ఉన్నారు, అన్యులైనటువంటి వారు ఉన్నారు, మనం పిలువబడినటువంటి వారం, మనము దేవుని పిలుపును లోబడి మనకు కలిగినటువంటి సమస్తాన్ని తీసుకొని వచ్చాం. ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఉంటున్నాం, అన్యుల మధ్యలో ఉంటున్నాం. మన మధ్య ఏం ఉండకూడదు, కలహము ఉండకూడదు. ప్రభు నామానికి అపకీర్తి మనం తీసుకురాకూడదు, అపకీర్తిని తీసుకొని రాకూడదు. మనం ఏదో చేయకపోయినా ప్రభు కోసం అట్లీస్ట్ ఆయనకున్నటువంటి ఆ పేరునన్నా చెడపకూడదు. పేర్లు చూస్తే అన్ని క్రైస్తవ పేర్లే, పోలీస్ స్టేషన్లో చూస్తే అన్ని క్రైస్తవ పేర్లే. ఏం చేస్తున్నాం మనం? దేవుని నామానికి అపకీర్తి తీసుకొని వస్తున్నాం. అన్ని ఆస్తి గొడవలే, అన్ని దొంగతనాలే, అన్ని తప్పుడు కార్యాలే, సొసైటీ యాక్సెప్ట్ చేయనటువంటి విషయాలే. మనం ఎక్కడుంటున్నాం? మనం ఎక్కడుండాలి? మన పేర్లు ఎక్కడుండాలి?
మందిరంలో ఉన్నటువంటి వారం ఆరాధన చేస్తున్నాం, దేవుని బిడ్డలమై ఉన్నాం, ఆయన స్వరక్తం ఇచ్చి కొని సంపాదించినటువంటి వారం, ఆయన దేవుని రక్తాన్ని ప్రోక్షింపబడినటువంటి వారం, ఆయన బిడ్డలమైనటువంటి మనం సహోదర సహోదరులమై ఉన్నాం. ఇప్పటికి ఈ రోజుకి కదా టీవీల్లో అందరికి ఈ రోజుల్లో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏంటో తెలుసా? ఏదన్నా డెబిట్ పెడితే ఎవరి మధ్యలో అయినా గొడవ పెడతాడు ఒక యాంకర్ వచ్చి, ఆ గొడవ చూడడానికి గంట సేపు అయినా చూస్తాం. వీడు ఆ పార్టీని ఏమన్నాడు, ఆ మాటను పట్టుకుని వాళ్ళేమన్నారు. కలహాన్ని చూడడం కూడా కలహమే. అంతసేపు వాక్యం వింటున్నారా? ఎందుకంటే మనం మానవులమైనటువంటి మనకి ఆ ఇంట్రెస్ట్ ఉండడం లేదు, ఆ ఇంట్రెస్ట్ ఉండడం లేదు. ఇక్కడ Abraham మనలో గొడవ ఉండకూడదు, ఆ గొడవ జోలే వద్దు, వాళ్ళిద్దరు గొడవ పడితే పడ్డారు, మనం బంధువులం, మనం వద్దు అని అంటున్నాడు. క్రైస్తవులు మనకి మనం అన్వయించుకుందాం. మనం ఎక్కడున్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం? ఇక్కడ మాట అక్కడ పెట్టి చెప్పి, అక్కడ మాట ఇక్కడ చెప్పి కదా గొడవను సృష్టిస్తున్నావా, కలహాన్ని సృష్టిస్తున్నావా? సంఘంలో సృష్టిస్తున్నావా, కుటుంబంలో సృష్టిస్తున్నావా, తోడుకోడల మధ్య సృష్టిస్తున్నావా, అక్కచెల్లెల మధ్య సృష్టిస్తున్నావా, అత్తాకోడల మధ్యలో సృష్టిస్తున్నావా, అన్నదమ్ముల మధ్యలో సృష్టిస్తున్నావా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కలహానికి మనం చోటు ఇవ్వనే ఇవ్వకూడదు. Abraham కూడా పెరిజ్జీయులు ఉన్నారు, కనానీయులు ఉన్నారు, దేవుని ఎరగనటువంటి వారు ఉన్నారు, దేవుని పిలుపు ఎరగనటువంటి వారు. వారి మధ్యలో మనం నివసిస్తున్నాం, అన్యుల మధ్యలో మనం నివసిస్తున్నాం. మనల్ని వెలుగు స్తంభాలుగా దేవుడు నించోబెట్టాడు. కాబట్టి మనం సపరేట్గా ఉండాలి, పిలువబడినటువంటి వారంగా ఉండాలి, సపరేట్ లైఫ్ ఉండాలి, మనం ఇతరులకి మాదిరికరంగా ఉండాలి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పినటువంటి దేవుణ్ణి మనం చూపించాలి.